తెలుగు బిగ్ బాస్ హౌస్‌లో 14 వారాల పాటు ఊహించని విధంగా అసలు శివాజీ అలాంటి ఒక పెద్ద పెద్ద కంటెస్టెంట్స్‌ని సైతం వాళ్ళ నిజ స్వరూపాలు సైతం బయటపెట్టిన శోభ అర్ధాంతరంగా కన్నడ బిగ్ బాస్ నుంచి ఎందుకు బయటకొచ్చేసింది? అది కూడా ఏదో తనేదో తప్పు చేసిందని కాదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే తను బయటకొచ్చేసింది హెల్త్ విషయం గురించి. అదే విషయాన్ని ఈరోజు తను అసలు తనకేం జరిగింది? 3 వారాల పాటు బిగ్ బాస్ హౌస్‌లో ఏమైంది అంటే, 2 వారాల పాటు తను బిగ్ బాస్ హౌస్‌లో బానే ఉందని.
అవును.
కానీ మూడో వారం నుంచి తనకి ఊహించని విధంగా హెల్త్ ఇష్యూస్ రావడం మొదలయ్యాయి అంటూ చెప్పుకొచ్చింది. ఆ హెల్త్ ఇష్యూస్ అనేది తన జీవితంలో ఊహించని మలుపుని తీసుకొచ్చిందని, ఆ మలుపు కారణంగా తను బిగ్ బాస్ హౌస్‌లో ఉండలేకపోతున్నానని చెప్పింది. అంతేకాకుండా త్వరలోనే అంటే మళ్ళీ బిగ్ బాస్ హౌస్‌కి వెళ్ళే అవకాశం ఉంటే కన్నడకు సంబంధించి ఖచ్చితంగా వెళ్తానని, దయచేసి నన్ను క్షమించండని, నా హెల్త్ ప్రాబ్లమ్ గురించి ఇంతలా చెప్పుకోవడం నాకు ఇష్టం లేదని, కానీ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటూ రెండు చేతులు జోడించి వేడుకుంటున్నానని అని చెప్పడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.